Hi friends, అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం వైజాగ్ నుంచి ముంబై, ముంబై నుంచి Ahmedabad కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట ఫ్లైట్లో. సో మనం అయితే Vizag airport దగ్గరికి అయితే వెళ్ళాలి. సో మనం అయితే ఇప్పుడు ఎక్కడున్నామంటే దొండవాక అనే చిన్న గ్రామంలో ఉన్నాం కదా. మనం అడ్రోడ్ వెళ్ళి అడ్రోడ్ నుంచి వైజాగ్కి బస్ ఎక్కాలి. సో మనకి ఫ్లైట్ వచ్చేసి 3:20 నిమిషాలకి అనమాట, 3 గంటలకు ఫ్లైట్. సో కాబట్టి ఒక గంట ముందైనా మనం వెళ్ళాలి కాబట్టి నేనైతే బయలుదేరుతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఒక 11:15 అయితే అవుతుంది. సో అక్కడికి వెళ్ళేసరికి టైం అయిపోతుంది కాబట్టి నేను నాకు తెలిసి ఒక ఒంటి గంట, ఒంటి గంటన్నరకి 2 గంటలకి అయితే చేరుకుంటాను. సో మనం అయితే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత చూద్దాం, ఓకేనా? ఇదివరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది, ఓకేనా? పల్లెటూరు వీడియో అంతా తీశాను కదా, ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరు కూడా వీడియో చూశారు కానీ కామెంట్ అయితే ఎవరు చేయట్లేదు అనమాట. లైక్స్ కూడా తక్కువ వస్తున్నాయి. కష్టపడి ప్రతి విలేజ్కి తిరిగి వీడియో అయితే చేశాను. ఒకసారి మీరు చూడకపోతే ఇక్కడ ఉన్న చూడండి, పక్కన ఇస్తాను చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే, చాలా బాగుంటాయి చూడండి. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. మనం Ahmedabad వెళ్ళిపోయి Ahmedabad కూడా వీడియోస్ అయితే తీయబోతున్నాము, అక్కడ కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? ఫైనల్గా అయితే వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం అనమాట. సో ఈ సిగ్నల్ ఉంది కదా, ఈ సిగ్నల్ దగ్గర తగ్గితే కరెక్ట్గా ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. ఎయిర్పోర్ట్ లోపలికి అయితే నడిచి వెళ్ళిపోవచ్చు అనమాట ఈజీగా. అంటే మళ్ళీ క్యాబ్ అది బుక్ చేసుకొని లోపలికి వెళ్ళకుండా డైరెక్ట్ నడిచి వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి నేనైతే ఈ సిగ్నల్ దగ్గర కరెక్ట్గా చూసుకొని దిగేసాను అనమాట. మనకి ఇక ముందు చూసుకున్నట్లయితే ఎయిర్పోర్ట్ దగ్గర నడిచి వెళ్ళాలి. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట ఇక్కడ నుంచి అయితే. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో నేనేంటంటే బస్సులో వచ్చి ఉంటే కొంచెం కష్టమే, కాంప్లెక్స్కి వెళ్ళి కాంప్లెక్స్ నుంచి మళ్ళీ ఇక్కడికి రావాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం ఇదేంటంటే అశోక్ లైలాండ్ అని ఒక చిన్నది ఉంది కదా, సో దాంట్లో అయితే వచ్చానమాట. దాంట్లో రావడం వల్ల కొంచెం సేవ్ అయింది అనమాట. డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చి దింపేసింది, నేనైతే లోపల నడిచి వెళ్ళిపోతున్నాను అనమాట. సో మొత్తం ఎయిర్పోర్ట్ ముందు అనమాట ఇదంతా, చాలా బాగుంది. అంతా నైట్ పూట అయితే ఇంకా బాగుంటుంది అనుకుంటా. కార్ల పార్కింగ్ అయితే అటు సైడ్ ఒకటి ఉంది, నెక్స్ట్ ఇటు సైడ్ బైకుల పార్కింగు, అలాగే ఇటు సైడ్ వచ్చేసి బైకుల పార్కింగు. ఈ కార్స్ ఏం చేస్తారంటే ఇలాగ వచ్చి ఎయిర్పోర్ట్ దగ్గర దింపేసి అక్కడ వెళ్ళి పార్కింగ్ చేసుకుంటాయి అన్నమాట కార్లన్నీ. మన ఇండియా ఫ్లాగ్ అయితే మనం నడిచి వస్తుంటే, అదే కార్లో వస్తుంటే మనకైతే ఇండియా ఫ్లాగ్ అనేది కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. Vizag airport అనేది చాలా చిన్న ఎయిర్పోర్ట్ అనమాట.
ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చి చూస్తే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఈ విధంగా అయితే ఉందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఎవరు రారనుకుంటా, ఖాళీగా ఉంది. మెయిన్ గేట్ సెక్యూరిటీ దాటి వచ్చిన తర్వాత లోపలికి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ లగేజ్ చెకింగ్ అలాగే బోర్డింగ్ పాస్ కూడా ఇచ్చేస్తారు అక్కడే. సో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
సో ప్రజెంట్ అయితే మనం వైజాగ్ ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాము. ఇప్పుడు లగేజ్ చెక్అవుట్ చేయించుకొని లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. మనం కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోవాలి, బోర్డింగ్ పాస్ కౌంటర్ దగ్గరికి.
సో ఫైనల్గా అయితే బోర్డింగ్ పాస్ తీసుకొని వెయిటింగ్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. చూసారు కదా, వెయిట్ చేస్తున్నారు ఫ్లైట్ కోసం. మనం కూడా వెయిట్ చేద్దాం. దాదాపు గంటన్నర అయితే కూర్చున్నాను. కూర్చొని కూర్చొని సిరాకు వచ్చి అలాగెళ్ళి రెడ్ బుల్ తాగొద్దామని వెళ్ళాను. కానీ మబ్బు కోక్ దొరికింది, చాలా బాగుంది. తర్వాత అది తాగేసి వచ్చిన తర్వాత గేట్ నెంబర్ 4 అన్నారు. సరే 4 దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. వచ్చి కూర్చున్న తర్వాత ఫ్లైట్ అయితే వచ్చేసింది అనమాట. బస్ వచ్చింది, బస్ ఎక్కించి తర్వాత ఫ్లైట్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. ఇప్పుడే ఒక ఫ్లైట్ అయితే వచ్చింది, దిగుతున్నారు చూసారా. నెక్స్ట్ మన ఫ్లైట్ అనమాట. ఇక్కడ విశాఖపట్నం టు Hyderabad అని ఉంది కదా, అక్కడ ముంబై ప్లేస్ లోని Hyderabad వచ్చింది. దాని సంగతి తర్వాత చెప్తాను, లాస్ట్ లో చెప్పాలి మీకు. ఇప్పుడైతే చూసారు కదా టైము 8 అవుతుంది. ఇప్పుడైతే మనం బస్సులో ఉన్నాము. ఇప్పుడు ఫ్లైట్ దగ్గరికి వెళ్తున్నాము. చూసారు కదా ఈ విధంగా అయితే ఉందన్నమాట లోపల. బస్ తీసుకొచ్చి ఫ్లైట్ దగ్గర అయితే దింపేసింది. ఇదే అనమాట మన ఫ్లైట్. ఇక్కడైతే బోర్డింగ్ పాస్ చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తున్నారు. ఇది చూసారు కదా, మనం నిలువుగా నడిచి వెళ్ళిపోయినా కూడా లోపల లాగేసుకుంటది, అంత పెద్దది ఉందన్నమాట. సో మొత్తానికి అయితే ఫ్లైట్ లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్లైట్ విడ్త్ వచ్చేసి 15 ఫీట్లు, అలాగే లెంత్ వచ్చేసి ఒక 80 ఫీట్లు అలా ఉంటది అనమాట. ఫ్లైట్ అయితే చాలా పెద్దది. చూసారు కదా, మనం అయితే బాగా దర్జాగా కూర్చున్నాము. మనకైతే సెంటర్ సీట్ వచ్చింది. మనం వైజాగ్ నుంచి ఇప్పుడైతే Hyderabad అయితే వెళ్ళబోతున్నాము. చూడండి ఇంకా ఫ్లైట్ లో మామూలుగా ఉండదు. ఇంకా చూడండి ఎగిరేస్తుంది ఇప్పుడు. నిజంగా చెప్పాలంటే ఫ్లైట్ ఫ్లై అయిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా కింద ఎంత బాగా అనిపిస్తుందో. అంటే టైం ఇప్పుడు 8 అలాగ అవుతుంది కాబట్టి ఈ విధంగా ఉంది. అదే ఒక 10, 11 ఆ టైంలో అయితే మంచి క్లియర్గా కనిపించేది సిటీ మొత్తం. చూసారు కదా వైజాగ్ సిటీ ఎంత పెద్దదో, చాలా పెద్దది. ఇప్పుడైతే ఒక రౌండ్ వేస్తుంది అనమాట ఫ్లైట్. చూసారు కదా, ఆ రెక్క పైకి లేసింది, చాలా అలా లేసి అసలు ఒక సైడ్కి మొత్తం ఒరిగిపోయినట్టయితే అయిపోతుంది అనమాట. రెక్క ఒక రెక్క, ఈ రెక్క అయితే చాలా పైకి వెళ్ళిపోతుంది. చాలా బాగా అనిపించింది. చూసారు కదా మంచుతో మొత్తం సిటీ మొత్తం కప్పేసింది. పైకి వెళ్ళిపోయిన తర్వాత ఈ మంచు అలాంటిది ఏం లేదనమాట, చాలా క్లియర్గా ఉంది. చూసారు కదా ఎంత క్లియర్గా ఉందో, చాలా నీట్గా ఉంది. ఇంకా మబ్బు కనిపిస్తుంది, అదేంటంటే ఇది ఫ్లైట్ది గ్లాస్ ఉంటది కదా, దానివల్ల అలా కనిపిస్తుంది. మనమైతే Hyderabad అయితే వచ్చేసాం అనమాట. కరెక్ట్గా పావు తక్కువ 10 గంటలకు అయితే దించేసింది. చూసారు కదా ఎలా ఉందో అది మొత్తం సిటీ మొత్తం. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాబట్టి ఇటు సైడ్ మొత్తం అంతా ఖాళీగా ఉంటది కాబట్టి ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం ల్యాండ్ అయిపోతున్నాము. Hyderabad శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయ్యాము.
ల్యాండ్ అయిన తర్వాత చూడండి చాలా పెద్ద ఫ్లైట్ చూపిస్తాం మీకు.
మనం వచ్చిన ఫ్లైట్ ఎంత పెద్దది అనేది మీకు చూపిస్తాను. ఆల్రెడీ బస్సు వచ్చేసింది చూసారు కదా. సో మనం వచ్చిన ఫ్లైట్ ఇదే అనమాట. చూడండి ఎంత పెద్ద ఫ్లైట్, ఇండిగో ఫ్లైట్, చాలా పెద్ద ఫ్లైట్ అని చెప్పొచ్చు. కింద అయితే ఈ విధంగా ఉంది. సో ఇక్కడ ఈ వీళ్ళు ఎందుకున్నారంటే సిగ్నల్ ఇస్తారనమాట. సిగ్నల్ బట్టి ఫ్లైట్ అయితే ఎక్కడ పార్కింగ్ అవ్వాలనేది అక్కడ అవుతుంది. సో ఈ విధంగా ఉంది. ఇప్పుడు అయితే బస్ దగ్గరికి వెళ్ళిపోదాం. బస్ ఎక్కేసి చూసారా అలాగే ఎయిర్పోర్ట్ లోకి తీసుకెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మిగతా స్టోరీ మీతో మాట్లాడుకుందాం. ఫైనల్గా మనం అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాం అనమాట. చూసారు కదా ఎయిర్పోర్ట్ ఎంత పెద్దదో. ఈ Hyderabad కి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అనమాట. 3 ఫ్లోర్లు ఉంటది. మనం వచ్చేసి 3వ ఫ్లోర్ లో ఉన్నాం అనమాట. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి మన దగ్గర గేట్ నెంబర్ 6 అనమాట. సో అక్కడ 7 కనిపిస్తుంది కదా, దాని అవతలకైతే వెళ్ళాలి. గేట్ నెంబర్ 6 దగ్గర అయితే వెయిట్ చేయాలన్నమాట. మన ఫ్లైట్ వచ్చేసి 1:35 అనమాట. సో ఇప్పుడైతే 10 అవుతుంది కాబట్టి దాదాపు ఒక 3.5 అవర్స్ అయితే మనం వెయిట్ చేయాలి. చూద్దాం, అప్పటి వరకు టైం పాస్ చేద్దాము, ఓకేనా. సో మన ఫ్లైట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే డిలే అయ్యిందనమాట. కాబట్టి ఇప్పటికే మనం దాదాపు ఒక 2.5 అవర్స్ అయితే మనం వెయిట్ చేసాం ఇక్కడ. ఇంకా 1 అవర్ వెయిట్ చేయాలంటే, 1.5 అవర్ వెయిట్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. చూడండి ఇక్కడ నుంచి లొకేషన్ అయితే చాలా బాగుంది. ఫ్లైట్లు చూసారా ఎలాగా తిరుగుతున్నాయో, ఏదో చిన్న బొమ్మ ఫ్లైట్ లాగా అయితే తిరుగుతున్నాయి. సో మొత్తానికి అయితే మన ఫ్లైట్ అయితే వచ్చేసింది అనమాట. కాసేపట్లో మనం ఫ్లైట్ ఎక్కబోతున్నాము. బ్యాక్ సైడ్ అక్కను చూసారు కదా, చూసి నవ్వుతుంది అనమాట. ఎర్ర బస్సు పెట్టుకొని ఎక్కొచ్చినట్టున్నాడు అని చెప్పేసి చూసి నవ్వుతుంది. సో మనం ఫైనల్ గా అయితే ఫ్లైట్ లోపలికి అయితే వచ్చేసాం అనమాట. లోపల అయితే ఈ విధంగా ఉంది. సేమ్ ఫ్లైట్ ఇందాక మనం వైజాగ్ నుంచి Hyderabad వచ్చిన ఫ్లైట్ ఎలా ఉందో ఇప్పుడు Hyderabad నుంచి Ahmedabad వెళ్ళే ఫ్లైట్ కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. చూసారు కదా, ఫైనల్ గా అయితే మనకి విండో సీట్ వచ్చింది. విండో సీట్ వస్తే ఆ ఆనందమే వేరు, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదు బస్సులోనంత విండో సీట్ అంత ఏమనిపించదు కానీ ఫ్లైట్ లో విండో సీట్ వచ్చిందంటే చాలా ఇంకా ఆ జర్నీ చాలా సుఖాంతంగా ఉంటది, చాలా బాగుంటది, అసలు చేసినట్టు ఉండదు అనమాట.
ఫైనల్ గా అయితే మన ఫ్లైట్ ఎగరడానికి అయితే చూస్తుంది అనమాట. ఇప్పుడు అలాగెళ్ళి సర్వని ఎగిరిపోతూ ఉంటది. ఇప్పుడు లొకేషన్ చూడండి, అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ మొత్తం చూడండి, చూపిస్తాను మీకు, చాలా బాగుంటది. అంటే ఎయిర్పోర్ట్ అంటే లోపల కాకుండా గ్రౌండ్ మొత్తం చూడండి, చాలా బాగుంటది.
ఇక్కడ ఇండిగో ఫ్లైట్ చూడండి, ఇప్పుడే ల్యాండ్ అయిందనమాట. స్లోగా వస్తుంది, అంటే ఆ ఫోర్స్ మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు అలా యూటర్న్ తీసుకొని ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది అనమాట. ఎయిర్పోర్ట్ దగ్గరికి వస్తే ఇంకా బస్సు వస్తుంది, జనాలు అయితే తీసుకెళ్ళిపోద్ది, ఎయిర్పోర్ట్లో అయితే దించేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒక ఫోర్స్గా ఒక ఫ్లైట్ అయితే ఇండిగో ఫ్లైట్ వెళ్తుంది చూసారా, ఇప్పుడైతే అది ఫ్లై అవుతుంది. ఇప్పుడు అక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళి పైకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో మనది కూడా సేమ్ అలాగే వెళ్తుంది. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ చూసారు కదా, అక్కడ యూటర్న్ తీసుకుంటుంది ఇందాక తీసుకున్న ఫ్లైట్ అది. ఇప్పుడు ఆల్రెడీ ఇంకో ఫ్లైట్ వెళ్తుంది చూడండి, ఇండిగో ఫ్లైట్, అది కూడా ఇప్పుడే ఫ్లై అవుతుంది అనమాట. మనదైతే యూటర్న్ తీసుకుని ఒకసారి ఎగురేస్తుంది మంది కూడా, ఒక్కసారిగా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అనమాట. చూపిస్తాను అది కూడా. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఫ్లైట్ ఆగిందంటే అక్కడ ఆ ఫ్లైట్ చూసారు కదా, అది ఇప్పుడే దిగిందనమాట, ఇప్పుడే ల్యాండ్ అయింది కాబట్టి మన ఫ్లైట్ అయితే కాసేపు ఆగి వెళ్తుంది అనమాట. సో మనదైతే ఇప్పుడు ఫ్లై అవుతుంది. సో మా ఫ్లైట్ వెనకాతలు చూసారా ఎన్ని ఫ్లైట్లు వస్తున్నాయో, 3 ఫ్లైట్లు వరుసగా వస్తున్నాయి అనమాట. 3 కూడా ఇండిగో ఫ్లైట్లు, మాది కూడా ఇండిగో ఫ్లైటే. మాది ఇంకొకటి మా బ్యాక్ సైడ్ ఉన్నదనమాట, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూసండి, మీ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది చూడండి బాగా. సో ఇది వేరే ఫ్లైట్, అది ఏదో చూడలేదు నేను, గమనించలేదు అనమాట. సో ఈ విధంగా అయితే మా ఫ్లైట్ ఇప్పుడు ఫ్లై అవుతుంది చూసారు కదా. ఫాస్ట్ రేజ్ లాగుతాడు, చాలా ఫాస్ట్ వెళ్తుంది. ఫాస్ట్గా వెళ్ళి ఒకేసారి లాగుతాడు, ఇంక సర్వన పైకి వెళ్ళిపోతుంది అనమాట. పైకి వెళ్ళినప్పుడు చాలా బాగుంటది, మంచి ఫీల్ ఉంటది, చాలా బాగుంటది. చూసారా, అంటే ఒక 5 నిమిషాలకు ఒక ఫ్లైట్ ఎగురుతూనే ఉంటుంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో. అదే మళ్ళీ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో కానీ ఇంకా చిన్న చిన్న ఎయిర్పోర్ట్ లో అయితే అంత ఫాస్ట్ గా వెళ్ళవు, అంటే పావు గంట అర్ధ గంట ఇలా లేట్ గా వెళ్తూ ఉంటాయి. ఇక్కడ మాత్రం 5 నిమిషాలకు ఒక ఫ్లైట్ వెళ్తూనే ఉంటది. అంటే ఒక ఫ్లైట్ ఎగురుతా ఉంటే ఇంకో ఫ్లైట్ లైన్ లో ఉంటది అనమాట. ఆ విధంగా ఉంటది. మన ఫ్లైట్ అయితే ఫ్లై అయిపోతుంది.
ఏంట్రా బాబు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలేనట్టు ఎంత సోది చెప్తున్నావు ఏంట్రా బాబు అంటారు. కాకపోతే నేను ఎప్పుడు ఎక్కలేదనమాట. ఇప్పుడు ఇది రెండోసారి నేను ఫ్లైట్ ఎక్కడం కాబట్టి నాకు థ్రిల్లింగ్ ఉన్నది ప్రతిదీ కూడా. అంటే కొంతమంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. ఫ్లైట్ ఎక్కితే ఎంత బాగుంటది, ఎంత ఎలా ఉంటది అనేది జర్నీ కానీ అందులో అదంతా చెప్తున్నాను అనమాట. అంటే చాలా మంది ఎక్కేసి ఉంటారు,
కాబట్టి ఇంకా ఎక్కలేని వాళ్ళు ఇంకా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను, ఎవరు ఫీల్ కావద్దు. ఎందుకంటే ఏంట్రా బాబు ఈ నస ఈ సోది అని అనుకుంటారు కదా, ఎప్పుడు ఫ్లైట్ ఎక్కని గడికే ఇలా ఉంటది అలా ఉంటది ఇలా ఎగురుతుంది ఇంత బాగుంటది అంత బాగుంటది అని చెప్తున్నాను కదా, దాన్ని బట్టి మీకు బోర్ కొట్టొచ్చు. సో చాలా మంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. ఈ ఫ్లైట్ ట్రాక్ చూడండి ఎంత డౌన్ అయిందో. ఇప్పుడు ఈ ఫ్లైట్ ఏంటంటే ఇలా తిరిగి వెళ్తుంది అనమాట. కర్మన్ ఘాట్ దిల్సుఖ్ నగర్ మీద నుంచి వెళ్తుంది అనమాట. కాబట్టి అంత డౌన్ అయిపోయింది, ఇప్పుడు నార్మల్గా వెళ్తుంది. ఇప్పుడైతే మనం మేఘాల పైకి అయితే వచ్చేసాం అనమాట. మేఘాల పైకి నుంచి అదే మబ్బులు ఉంటాయి కదా క్లౌడ్స్, మనం అయితే క్లౌడ్స్ పై నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పైకి వెళ్ళాం అనుకోండి ఇంకా మొత్తం క్లియర్గా ఉంటది, అది కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటది. పైన మనకి కింద నుంచి చూసినప్పుడు అంతా మబ్బులు కనిపిస్తాయి కదా, అవి ఏం లేకుండా పైన ఆకాశం మొత్తం క్లియర్గా ఉంటది అనమాట. చూడండి అది కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ చూడండి ఆకాశం ఎంత క్లియర్ గా ఉందో, చాలా క్లియర్ గా ఉంది కదా. ఇవన్నీ క్లౌడ్స్ పైనుంచి అలాగే వెళ్తుంది అనమాట. లోపల నుంచి చూద్దాం ఇప్పుడు, లోపల ఫ్లైట్ లోపల ఎలా ఉందనేది, సర్వీస్ ఎలా ఇస్తున్నారు అనేది చూద్దాము. చూడండి మంచిగా అందరికి వాటర్ కావాల్సిన వాటర్, కాఫీ కావాల్సిన కాఫీ, డ్రింక్ కావాల్సిన డ్రింక్, ఇంకేదంటే అదే అనమాట అందరికి ఇస్తున్నారు. అవేమి కొన్ని ఫ్రీ, కొన్ని కాస్ట్ కూడా ఉంటాయి. మీకు ఏమైనా ఫుడ్ కావాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇక్కడ ఈ ఫ్లైట్ ట్రాక్ చూడండి ఎంత పైకి వచ్చేసిందో. అంటే ఆ ఫ్లైట్ అటు ఇటు తిరిగినప్పుడు అంత పైకి వస్తూ ఉంటది, అలాగే అంత డౌన్కి వెళ్తూ ఉంటది అనమాట. ఇక్కడ చూడండి ఫ్లైట్ ట్రాక్ ఎంత పైకి ఉందో ప్రజెంట్. అయితే క్లియర్గా ఉంది పైన ఆకాశం అయితే. కిందకి చూసినట్లయితే చూడండి ఎంత కిందకి వెళ్ళిపోయిందో మళ్ళీ రెక్క. అంటే ఒకసారి ఇలా తిరుగుతుంది, ఒకసారి ఇట్లా తిరుగుతుంది అనమాట. కాబట్టి ఆ విధంగా ఉన్నది. ఇక్కడ కింద చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో కింద లొకేషన్. అక్కడ చూడండి పాములాగా తిరుగుకుంటూ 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 వెళ్ళింది ఆ కాలువ అనమాట. అది నాకు తెలిసి ఇది చాలా పెద్ద కాలువ అనుకుంటా. అంటే వర్షాలు పడేటప్పుడు నాకు తెలిసి పెద్ద నిండిపోతుంది అనుకుంటా. మరి ఇక్కడ చూసినట్లయితే అన్ని పొలాలే ఉన్నాయి. ఇది Ahmedabad దగ్గరలో ఇది మొత్తం ఈ ల్యాండ్ మొత్తం అన్ని పొలాలే ఉన్నాయి ఈ చుట్టుపక్కల అన్ని కూడా. చూసారా వరి పంట ఈ పంటలన్నీ వేసినట్టున్నారు, అన్ని పొలాలు ఉన్నాయి. సో మనం అయితే సిటీ లోపలికి అయితే వచ్చేసాము. సిటీలో కూడా అయితే మన ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది ఇంకా కాసేపట్లో. మనం అయితే ఇప్పుడు ఇక్కడ ఈ రెక్క ఉంది కదా, ఈ రెక్క కొన్ని చివరన ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనకి కిందకి వెళ్ళినప్పుడు ఆ రెక్కలు అనేవి ఓపెన్ అయిపోతాయి, ఒకటి పైకి ఒకటి కిందకి వెళ్తది. ఈ పైన రెండు పైకి ఓపెన్ అవుతాయి, కింద నుండి రెండు కిందకు ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అయినప్పుడు చూపిస్తా చూడండి మీకు. ఇప్పుడు చూడండి, చూసారా ఎలా ఓపెన్ అవుతున్నాయో, అది ఈ విధంగా ఓపెన్ అవుతాయి అనమాట. ఫ్లైట్ ల్యాండ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అంటే ఆ ఫ్లైట్ ని ఇంకా ఆపడానికి అవి కూడా ఎంతో కొంత సాయం చేస్తాయి అనమాట. బ్రేక్లు కాకుండా ఇవి కూడా చాలా వరకు ఆపేస్తుంది అనమాట. ఆ గాలి ఫోర్స్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఆపుతుంది. సో ఇదనమాట మన ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది ఇది. సో ఫ్లైట్ దిగ్గాలి మనకైతే ఇండిగో బస్ అయితే వస్తుంది అనమాట. బస్ వచ్చి మనల్ని అయితే తీసుకెళ్ళిపోతుంది. చూసారు కదా, ఎయిర్పోర్ట్ లో తీసుకెళ్ళి దింపేస్తుంది. ఆల్రెడీ ఒక ఫ్లైట్ వచ్చింది, అదే ఆ బస్ అనమాట. జనాలు అయితే ఎక్కించుకెళ్ళిపోయి ఎయిర్పోర్ట్ దగ్గర అయితే దింపేస్తుంది. సో లోపలికి అయితే వచ్చేసాం అనమాట మేము కూడా. లగేజ్ ఉన్న వాళ్ళందరూ లగేజ్ తీసుకుంటున్నారు. నాకు లగేజ్ లేదు కాబట్టి నేను డైరెక్ట్ నడిచి వెళ్ళిపోతున్నాను. ఒక చిన్న బ్యాగ్ ఉంటే ఒక 7 కేజీల బ్యాగ్ అయితే మనం తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎక్కువ లగేజ్ ఉంటే ఒక 15 కేజీల వరకు మనం ఏ ఫ్లైట్ లో వెళ్తున్నామో అదే ఫ్లైట్ లోనే వాళ్ళు అయితే పంపించేస్తారనమాట. సో ఫైనల్ గా ఎయిర్పోర్ట్ చూసుకున్నట్లయితే వైజాగ్ కంటే కొంచెం పెద్ద ఎయిర్పోర్ట్ అని చెప్పొచ్చు. ఎయిర్పోర్ట్ మాత్రం చాలా బాగుంది. చాలా చిన్న ఎయిర్పోర్ట్ కానీ చాలా బాగుంది. ఇంకా పక్కన వచ్చేసి ఇంకో ఎయిర్పోర్ట్ కడుతున్నారంట. కాకపోతే ఆ ఎయిర్పోర్ట్ ఇంకా రెడీ అయిన తర్వాత అది ఇది కొంచెం దగ్గర దగ్గరే ఉంటాయి. ఇదంతా ఒకటే ఎయిర్పోర్ట్ కింద ఉంటదేమో మరి తెలియదు. సో మనం అయితే బయటికి వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యూ మీకు చూడండి, చాలా బాగుంటది. సో చూసారు కదా, బయటనైతే ఈ విధంగా KFC కనిపిస్తుంది చూసారా. అదే Hyderabad లో కనిపిస్తే తినేదును. కాకపోతే మనం ఆల్రెడీ వచ్చేసాం కాబట్టి మనకు అవసరం లేదు. ఇంకా బయటికి ఇంటికి వెళ్ళిపోయి అన్నం తినొచ్చు. సో మనం అయితే ఇక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుంటే 400 చూపిస్తుంది. సో మనకి ఇదంతా కాదని చెప్పేసి బయటికి వెళ్ళిపోయాను. డైరెక్ట్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనోడైతే వస్తాడనమాట. టూ వీలర్ మంది మన కుర్రోడు వస్తాడు, తీసుకెళ్ళిపోతాడు అనమాట.
ఇప్పుడే ఎయిర్పోర్ట్ దిగానమాట. ఎయిర్పోర్ట్ చూసినట్లయితే చూసారు కదా, చాలా చిన్న ఎయిర్పోర్ట్ కదా. Hyderabad కన్నా అయితే చాలా చిన్న ఎయిర్పోర్ట్ అని చెప్పొచ్చు. బ్యాక్ సైడ్ అయితే స్టాచ్యూ ఉంది కదా, అయితే ఇక్కడ ఆ స్టాచ్యూ చుట్టూ దాదాపు ఒక 18 మంత్స్ నుంచి అయితే కుక్క అయితే ఒక డాగ్ తిరుగుతూ ఉంటుందంట. సో ఎందుకు ఏంటనేది వాళ్ళకి కూడా తెలియట్లేదు అని అన్నారు. ఇక్కడ వెళ్తూ ఉంటే నేను ఎయిర్పోర్ట్ నుంచి దిగి వెళ్తూ ఉంటే ఆ అన్న వాళ్ళు అయితే చెప్పారనమాట. నేనేదో ఇక్కడ వీడియో తీయకూడదు అంటారేమో అని చెప్పేసి నేనైతే ఆగి మళ్ళీ రిటర్న్ వచ్చాను. ఇది వీడియో తీయొచ్చా అంటే వీడియో తీయొచ్చు, కానీ కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఆ డాగ్ అయితే లేదు అని అన్నారనమాట. సో వాళ్ళతో మాట్లాడదాం. ఈ బ్రో అనమాట, నేను ఎయిర్పోర్ట్ నుంచి దిగి వెళ్ళిపోతుంటే పిలిచి ఇలాగా డాగ్ ఉంది, అది చుట్టూ తిరుగుతుంది ఒక 18 మంత్స్ నుంచి అని చెప్పాడు. సో ఎలాగ ఉంది భయ్యా అది? ఎన్ని రోజులు? Months 18 months, 18 years, 18 months.
18 year, 18 months.
Okay. ఇంకా ఫుడ్, దానికి ఫుడ్ ఎలా వస్తుంది?
एनीबॉडी कहीं भी कहीं से भी ले लेते हैं।
ఓకే ఓకే, thank you భయ్యా. ప్రజెంట్ నై.
और अभी आएगा कुछ देर में, कहीं खाने वाने के लिए गया होगा, राउंड मार, अभी फिर राउंड मारेगा।
ఓకే ఓకే
ये राउंड मारते ही रहते हैं। एक डॉग है, वो राउंड मारती रहती है।
ठीक है, thank you భయ్యా,
Okay, welcome, thank you.
thank you. So అక్కడ వీడియో తీసి పెడతానని చెప్పాడు, సరే పెట్టమన్నాను. యూట్యూబ్లో పెట్టాలంట అది. అంటే ఏదైనా చూపించాలని మనకుంటుంది, వాళ్ళకి ఏంటంటే ఆ కుక్క ఎందుకు అన్ని రోజులు పెట్టి తిరుగుతుంది అనేది దానికి బాగా క్యాప్చర్ చేస్తే చాలా బాగా లైక్స్ వస్తాయని చెప్తున్నాడు. కానీ ప్రజెంట్ ఆ డాగ్ లేదని చెప్తున్నాడు అనమాట. ఆ డాగ్ లేకపోవడంతో కొంచెం, లేదంటే మంచిగా వీడియో తీసి లైక్లు కామెంట్లు కూడా ఎదును.
చూడు, తక్కువ రోజులు కాదు కదా, 18 మంత్స్ నుంచి ఎలా తిరుగుతుందంటే గ్రేట్ అది. సో ఇక్కడ నుంచి Ahmedabad వీడియోస్ అయితే వస్తాయన్నమాట. Ahmedabad లో గుట్కా బ్యాచ్ ఎక్కువ ఉంటుంది, కానీ తప్పుగా అనట్లేదు, కాకపోతే అందరూ ఆ గుట్కా ఆపేస్తే బాగుండు. సో మొత్తానికైతే Ahmedabad వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇక్కడ మంచి ఏ ఫుడ్ దొరుకుతుంది, మంచి ఫుడ్ ఎలా ఉంటుంది, తర్వాత ఇక్కడ ప్లేసెస్ ఎలా ఉంటాయి, అన్నీ చూద్దాము. ఓకేనా? నెక్స్ట్ వీడియో కోసం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి.